హాయ్ ఫ్రెండ్స్, వీటిని చూస్తున్న బోండాలు కూడా కదండి, బోండాలు కదండి, మీరు పప్పులో కాలేసినట్టే అవి పులి పొంగలాలండి. పులి పొంగలు అంటే ఇంతవరకు నాకు తెలియనే తెలియదండి. మా అమ్మ అయితే చేస్తూ ఉంటుంది, ఇప్పుడైతే మా అమ్మ చేస్తూ ఉంది. వీటి పేరు అసలు ఇంతవరకు వినలేదు నేను, ఇదే ఫస్ట్ వినడం నేనైతే. అసలు వీటిని చూస్తూ ఉంటే అసలు ఏందో బోండాలాగా అట్లా అనిపిస్తూ ఉంది. తింటే మాత్రం బాగానే టేస్టీగానే ఉంది, కానీ ఒక్కరంత పుల్ల పుల్లంగా ఉన్నాయి, పులిసింది కదా అందువల్ల పుల్ల పుల్లంగానే ఉంటుందన్నమాట. ఈ విధంగా మా అమ్మ చేస్తూ ఉంది. అసలు వీటి రుచి చూద్దామనేసి అనుకో నేను చూశానండి, బాగానే ఉంది. కానీ క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవచ్చంట, సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా వేసుకోవచ్చంట. నాకైతే నచ్చదు, ఓయమ్మో నేను తినలేను అనేసి అని చెప్పేసి ఆనియన్ ముక్కల వరకే ఏమని చెప్పాను. ఆనియన్ ముక్కలు అయితే వేస్తూ ఉంది. దీంట్లో కొద్దిగా జీలకర్ర అయితే తగిలించిందనమాట. నాకైతే అసలు జీలకర్ర అనేసి అనేది కూడా కొద్దిగా వేస్తే బాగుంటుందో బాగుంటుందో ఆ స్మెల్ అంటే నచ్చనే నచ్చదు. కానీ ఈమెమంటే వేసుకో బాగానే ఉంటుంది అనేసి అని చెప్పే కల్లా జీలకర్ర అయితే కొద్దిగా తగిలిచేసింది అనమాట. ఇదో ఏందో ఇంతవరకు నేను చూడలేదు, ఇది నేను ఫస్ట్ చూడము. ఈ విధంగా చేస్తూ ఉంది, ఈ విధంగా పోస్తూ ఉంది. చాలా భలే రైస్ అయ్యి బుడపలు బుడపలు వేసాయి బోండాలు. అసలు నేను బోండాలు అనేసి అనుకున్నాను నేను. తిని సార్ తించు నాయనా అనేసి అని చెప్పింది, కానీ నేనైతే తిని చూసాను, టేస్ట్ అయితే చాలా రుచిగా ఉందన్నమాట. ఇవేమంటే వీటిలో ఏమంటే చట్నీ అయినా కారం అయినా కూడా కొద్దిగా తగిలించినా కూడా టేస్ట్ అయితే బాగానే ఉందన్నమాట. వీటిలో ఏమంటే ఇంకా చెప్పాల్సిన అవసరం ఏం లేదు, బాగానే ఉంది. ఐదు నిమిషాల్లో అయిపోయే టే వంటకం అనేసి అంటే ఇది ఒక్కటే అని చెప్పచ్చు. నాకైతే మాత్రం ఐదు నిమిషాలకి ఫిఫ్టీన్ మినిట్స్కి అయితే అయిపోతుంది అనమాట. ఇది మాత్రము ఈ దోశల కన్నా వీటికన్నా సరే ఈ పులి పొంగలాలు అనేది చాలా టేస్ట్గా ఉంది. ఇదే నేను ఫస్ట్ వినడము. ఒకసారి మీరు కూడా ఎలా ఉందో చూసేయండి, చేసి ఒకసారి ట్రై చేయండి. Bye bye friends.